telangana congress ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా bjp పోరుకు సిద్ధమైంది. Indira Park ధర్నా చౌక్ వద్ద రైతు హామీల సాధన పేరుతో దీక్షకు దిగింది. రైతు హామీల అమలు సాధన పేరిట 24 గంటల పాటు దీక్ష చేయనుంది bjp. రేపు ఉదయం 11 వరకు దీక్ష కొనసాగనుంది. రుణమాఫీ, రైతు భరోసా, 6 గ్యారంటీ అమలుపై bjp దీక్ష చేపట్టనుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర bjp ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పాల్గొంటారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ధర్నా చౌక్ నుంచి లైవ్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, 24 గంటల పాటు bjp నాయకులు దీక్ష చేస్తున్నారు, అక్కడున్న పరిస్థితులు ఏంటి, అక్కడున్న అప్డేట్ ఏంటి?
రహీం, కొద్ది క్షణాల్లో Indira Park వద్ద భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో congress ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలకు 24 గంటల నిరాహార దీక్ష చేపడుతున్నారు. ఇందులో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందరూ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని దాదాపు రేపు ఉదయం 11 గంటల వరకు ఈ దీక్ష కొనసాగుతుంది. ముఖ్యంగా రైతుల పట్ల congress ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, గత ఎన్నికల సమయంలో వరంగల్లో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో కావచ్చు, డిక్లరేషన్ కావచ్చు, వాటి అమల్లో congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తిగా విఫలమైందని ఈ దీక్షా శిబిరం ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలన్నటువంటి ఉద్దేశంతో ఈ 24 గంటల దీక్ష నిర్వహిస్తున్నారు. bjp ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ దీక్షలో ఎంపీలు ముఖ్యంగా ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్తో పాటు ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కూడా దీక్షా శిబిరంలో కూర్చుంటారు. అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా సంఘీభావం చెబుతూ ఈ దీక్షలో పాల్గొంటారు. ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు అవలంబిస్తున్న విధానాలు ఇప్పటికైనా కూడా ఆ వేడి రైతు రుణమాఫీని పూర్తిగా చేయాలన్నటువంటి విషయాన్ని వాళ్ళు స్పష్టం చేయనున్నారు. అదేవిధంగా రైతు భరోసా, ఆ గత ప్రభుత్వం కేవలం 10,000 మాత్రమే రైతు భరోసాలో రైతు బంధువు పేరిట ఇచ్చింది. ఎన్నికల సమయంలో congress ఇచ్చినటువంటి హామీ 15,000 రైతు భరోసా ద్వారా ఇస్తామని చెప్పి ప్రకటించింది, హామీలు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతు భరోసా ఇవ్వలేదు. దీని పట్ల రైతులు పూర్తిగా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా కౌలు రైతులకు కూడా ఎలాంటి హామీ ఇచ్చినటువంటి దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ప్రతి పంటకు 500 బోనస్ ప్రకటించింది. ఆ 500 బోనస్ కూడా రైతుకు ఇప్పటి వరకు ఇవ్వలేదు. రైతు సమస్యలతో పాటు గత ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేసింది. 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు కూడా కేవలం ఒక ఆర్టీసీ ఉచిత ప్రయాణం తప్ప congress ప్రభుత్వం ఎలాంటి హామీలను నెరవేర్చలేదు. కేవలం ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను అంటే వంచిస్తూ, వంచన చేస్తూ ముందుకు పోతుందే తప్ప ఆ యొక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి అనే డిమాండ్తో ఈ రోజు ఇందిరా పార్కు దగ్గర ఇప్పుడే అంటే కొద్ది క్షణాల్లో ఈ దీక్ష ప్రారంభం అవుతుంది.
రైతు హామీల సాధన దీక్ష పేరుతో జరుగుతున్నటువంటి ఈ దీక్ష దాదాపు అంటే 24 గంటల పాటు జరుగుతుంది. ఈ రోజు రాత్రి కూడా ముఖ్యంగా ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ దీక్ష శిబిరంలోనే ఉంటారు. రేపు ఉదయం వరకు ఈ దీక్ష శిబిరం కొనసాగుతుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చుకు ఈ హామీలను వెంటనే అమలు చేయాలనే డిమాండ్తోనే ఈ దీక్ష జరుగుతుంది. ఈ రోజు Indira Park రాష్ట్ర రాజధానిలో జరుగుతున్నటువంటి దీక్షను జిల్లా స్థాయి, మండల స్థాయిలో కూడా తమ ఉద్యమాల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నటువంటి విషయాన్ని bjp నాయకులు స్పష్టం చెప్తున్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా రైతులకు ఇప్పటికే bjp ఆధ్వర్యంలో ఒక హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేసింది. ఎవరెవరికైతే రైతుల రుణమాఫీ కాలేదో వాళ్ళందరితో కలిసి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్తుంది. అదేవిధంగా ప్రభుత్వం ఈ హామీలను నెరవేర్చకుంటే పెద్ద ఎత్తున సెక్రటరియట్ ను ముట్టడిస్తామన్నటువంటి విషయాన్ని కూడా మహేశ్వర్ రెడ్డి చెప్తున్నారు. ఒక రోజు దీక్ష కాదు, కేవలం ఒక రోజు ధర్నా కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నటువంటి విషయాన్ని bjp నేతలు చెప్తున్నారు. ఈ దీక్ష ద్వారా ప్రభుత్వం వెంటనే మేల్కొని రైతు సమస్యలను పరిష్కరించి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నటువంటి డిమాండ్తో ఈ రోజు ఇందిరా పార్క్ దగ్గర కొద్ది నిమిషాల్లో ఈ దీక్ష ప్రారంభమవుతుంది. ఇప్పటికే bjp నేతలు, ముఖ్య నేతలు అందరూ హాజరవుతున్నారు. ఒక్కొక్కరిగా జిల్లా నుండి కూడా రైతులు, ఇతర కిసాన్ మోర్చా నాయకులు కూడా ఈ సమావేశానికి, ఈ దీక్ష శిబిరానికి వచ్చి తమ సంఘీభావం చెప్తున్నారు. రైతు సంఘాల నాయకులు, రైతులు కూడా ఈ దీక్షా శిబిరానికి వస్తున్నారు. Rahim.
Right Srinivas, thank you for updates.